నమస్తే, స్వాగతం AV Reddy ఛానల్కి. బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో ఇండియా పోస్ట్కి సంబంధించిన ఓ పెద్ద అప్డేట్ మీకోసం తీసుకువచ్చాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇటీవల ప్రకటించిన బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదులో పోస్టల్ శాఖలో భారీ మార్పులు చేయనున్నట్టు తెలిపారు. ఒక వంద యాభై ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన IndiaPost ఇప్పుడు దిగ్గజ లాజిస్టిక్స్ కంపెనీగా మారనుంది. దేశవ్యాప్తంగా ఒక లక్ష యాభై వేల గ్రామీణ తపాలా కార్యాలయాలను అభివృద్ధి చేసి digital banking, packaging delivery, logistics సేవలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. జ్యోతిరాదిత్య సింధియా గత ఏడాది సెప్టెంబర్ నెలలోనే IndiaPost రవాణా సేవలకు మార్గదర్శక ప్రణాళికలు ప్రకటించారు. ఈ మార్పుల ద్వారా వచ్చే మూడు నుంచి నాలుగు ఏళ్లలో పోస్టల్ శాఖ ఆదాయం యాభై నుంచి అరవై శాతం పెరిగే అవకాశం ఉందని తెలిపారు. దీనికోసం డిసెంబర్లో ఆర్థిక మంత్రిత్వ శాఖ నుండి అదనపు నిధులు కోరారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇండియా పోస్ట్ను లాభదాయక సంస్థగా మార్చడం ప్రధాన లక్ష్యంగా ఉంది. ఇకపై IndiaPost కేవలం ఉత్తరాల సేవలకే పరిమితం కాకుండా పార్సెల్ డెలివరీ, బ్యాంకింగ్, బీమా సేవలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు మరియు లాజిస్టిక్స్ రంగాల్లో కీలక పాత్ర పోషించనుంది.
IndiaPost, with one point five lakh rural post offices, complemented by the India Post Payment Bank and a vast network of two point four lakh Dak Sevaks, will be repositioned to act as a catalyst for the rural economy. Details are at Annexure C. IndiaPost will also be transformed as a large public logistics organization. This will meet the rising needs of Vishwakarmas, new entrepreneurs, women, self-help groups, M S M Es, and the large business organizations. Our government will provide support to N C D C for its lending operations for the cooperative sector.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా AV Reddy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి.